$2 బిలియన్ US aid నిధులను స్తంభింపజేసిన కేసులో ట్రంప్ సర్కార్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. నిధుల నిలిపివేతపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఆదేశాలపై స్టే విధిస్తూ ఇటీవల కింది కోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు 5-4 మెజార్టీతో సమర్థించింది. ఈ క్రమంలో యూఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు న్యాయమూర్తి అమీర్ అలీకి సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది. చెల్లింపులు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించే అధికారం ట్రయల్ కోర్టుకు లేదని స్పష్టం చేసింది. ఈ అంశంలో దిగువ కోర్టు న్యాయమూర్తి అమీర్ అలీ స్పష్టతనివ్వాలని ఆదేశించింది. యుఎస్ఎయిడ్ నిధులను స్తంభింపజేసే ఆదేశంపై ఫెడరల్ జడ్జి అమీర్ అలీ ఇటీవల తాత్కాలికంగా స్టే ఇచ్చారు. తన ఉత్తర్వును అమలు చేస్తున్నది లేనిది 5 రోజుల్లో తెలపాలని ట్రంప్ సర్కారును ఆదేశించారు. ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ ట్రంప్ యంత్రాంగం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం జడ్జి అమీర్ అలీ ఇచ్చిన ఉత్తర్వులను 5-4 మెజార్టీతో సమర్థించింది. నిధుల విడుదల అంశాన్ని ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలని శ్వేతసౌధానికి సుప్రీంకోర్టు సూచించింది.